సనాతన ధర్మం చెప్పిన శ్రేష్టమైన 30 మంచి అలవాట్లు. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవాలి. ఇది శరీరానికి ఆత్మకి ఉత్తమ కాలం. భూమిని తాకే ముందు సముద్రవసనే దేవి శ్లోకం చెప్పాలి. దినచర్య ముందు పూజ చేయాలి. ఏ పని అయినా దేవుని స్మరణతో మొదలు పెట్టాలి. ప్రతిరోజూ స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. సూర్యుని నమస్కరించాలి. ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ప్రతిరోజూ దీపం వెలిగించాలి. ఇంట్లో శుభత తీసుకొస్తుంది. ధ్యానం, ప్రాణాయామం అలవాటు చేసుకోవాలి. భగవన్నామ స్మరణ చేయాలి. జపం, భజన చేయాలి. పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. ప్రతిరోజూ వారి సేవలో ఉండాలి. తిండి తినే ముందు నైవేద్యం అర్పించాలి. భోజనాన్ని శుద్ధిగా కృతజ్ఞతతో స్వీకరించాలి. దయ కరుణతో ఇతరులపై ప్రవర్తించాలి. ప్రకృతిని గౌరవించాలి. చెట్లను నాటాలి. జంతువులకు ఆహారం పెట్టాలి. దానం చేయాలి. దీన్ని పుణ్యకార్యంగా భావించాలి. చెడు మాటలు, ద్వేషభావాలను వదిలేయాలి. రోజూ ఒక మంచి పని చేయాలని సంకల్పించాలి. పరులను క్షమించగలగాలి. ఒక్కో రోజు ఒక్క శ్లోకం నేర్చుకోవాలి. సనాతన గ్రంథాలు భాగవతం, రామాయణం, గీతా చదవాలి. గురువులను గౌరవించాలి. వారి మాటల్లో తత్వం ఉంటుంది. వినయంగా ఉండాలి. అహంకారం ధర్మానికి విరుద్ధం. పవిత్రమైన పాటలు, స్తోత్రాలు వింటూ జీవించాలి. వేద ధ్వని మంత్రాలతో మనసు శాంతించాలి. కుటుంబంతో భగవంతుడి పేరున గడపాలి. పెద్దలను సేవించాలి. వారే జీవించే ధర్మ గ్రంథాలు. శుభ సమయంలో శంఖం మోగించాలి. ఇది శక్తిని ప్రసరిస్తుంది. చెడు స్నేహితుల నుంచి దూరంగా ఉండాలి. ఆలోచనలు, మాటలు, చర్యల్లో పవిత్రత ఉండాలి. జీవితాన్ని ధర్మపదంలో నడిపించాలి. భయం కాక ప్రేమతో. ఈ అలవాట్లు పాటిస్తే మన జీవితం సంతోషంగా, శాంతియుతంగా, పవిత్రంగా